నమస్తే, welcome to our channel. అసలు వైసీపీ తీరేంటని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీ తీరు గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే, గతంలో మనం చూసాము, సొంత తల్లి చెల్లితో విభేదాలు వస్తే అది బాబు వదిలిన బాణం అని చెప్పి ప్రచురించారు. ఇప్పుడు సేమ్ అదే విధంగా Vijayasai Reddy బయటకు వచ్చి మాట్లాడుతుంటే కూడా బాబు గారినే అంటున్నారు. మరి ఇది వాస్తవమా, నిజమా, లేదంటే విమర్శలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత మేడం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం ఏంటి మేడం అసలు వైసీపీ తీరేంటి అంటే, ఆ పార్టీని వదిలి వచ్చినా ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినా కూడా అది అపోజిషన్ బాబు గారి మీద కానివ్వండి, Pawan Kalyan గారి మీద కానివ్వండి, విమర్శలు చేయడమే మనం చూస్తాము, తోసేయడాన్నే మనం చూస్తాము. మరి ఇప్పుడు Vijayasai Reddy గురించి కూడా వైసీపీకి సంబంధించిన కొందరు నేతలు అంటున్నారు, ఎవరి మీద ప్రేమ పుట్టింది అని చెప్పి వాళ్ళు వ్యాఖ్యలు చేయడం చూసాం. అదే విధంగా గతంలో చూసాము తల్లి చెల్లి విషయంలో ఎటువంటి వ్యాఖ్యలు చేశారో. ఏమంటారు, మీరేమంటారు మేడం?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే పడుకుంటేను నిద్రలెగిస్తేను ఎప్పుడు కూడా జగన్ గారికి ఒక ఫోబియా లాగా అయిపోయింది బాబు గారి నుంచి. ఏది జరిగినా ఆయనకి రోజు నిద్రలేసిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏ ఇష్యూ జరిగినా ఏం జరిగినా అది నారా చంద్రబాబు నాయుడు గారే చేశారు అని మాట్లాడడం అనేది అలవాటైపోయింది. ఆయన కుటుంబంలో కూడా అదే, ఆయనకి కుటుంబంలో ఏదైనా ఇష్యూ జరిగినా సరే, వాళ్ళ తల్లితో జరిగినా, వాళ్ళ చెల్లితో ప్రాబ్లం ఉన్నా, కోర్టులో వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అది ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి మీదకే ఆపాదిస్తున్నాడు. సరే, ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? ఎందుకంటే ప్రజలందరూ గతంలో ఎలా ఉండేవారు, ఎలా అయ్యారు, ఏంటి, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే బయట చెప్తున్నారు కదా, వాళ్ళు చెప్తున్నదే బట్టే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ట్ అయింది. అంటే వాళ్ళే ఓపెన్గా బయట చెప్తున్నారు. ఎందుకంటే ఈయన ఏ పనులు అయితే చేశాడు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి గతంలో ఈయన చేసిన ఏ పనులు చేశాడో ప్రతిదీ కుటుంబం గుట్టంతా కూడా బయట పెడుతున్నారు షర్మిల గారు. సో అవన్నీ చూసే ఆయనకి స్టార్ట్ అయ్యింది ప్రాబ్లం. సరే, ఈ రోజున Vijayasai Reddy గారు వచ్చి బయట వచ్చిన తర్వాత ఆయన్ని కూడా అదే మాట్లాడుతున్నారు. అంటే ఈయన ఎవరితో ఏ పార్టీకి వెళ్తున్నాడు, ఎవరు ఏ పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు, సో ఆయన ఏది చూసుకొని మాట్లాడుతున్నాడు అనేది వాళ్ళ ఆలోచన విధానం. ఇక్కడ Vijayasai Reddy గారికి అయితే ఆయన అయితే నేను రాజకీయాల్లో ఉండదలుచుకోలేదు, నాకు రాజకీయాలకు నేను దూరంగా ఉంటాను, వ్యవసాయం చేసుకుంటానని ఆయన చెప్తూనే ఉన్నాడు. అంటే గతంలో కూడా ఢిల్లీలో ఇచ్చిన ప్రెస్ మీట్కి అదే చెప్పాడు, ఇప్పుడు అదే చెప్పాడు. సరే, అదే మాట మీద ఆయన నిలబడతాడా లేదా అనేది ఆయన ఇష్టం. సో దాన్ని ఎవరు ఏం కాదనలేరు. తర్వాత నా మైండ్ సెట్ మారింది, నేను ఆ పార్టీలోకి వెళ్తున్నాను, లేకుంటే నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను, ఆయన మనసులో నాకు స్థానం కల్పించాడు అని అన్నా ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు ఇక్కడ. సో అది కూడా అనొచ్చు అనే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆయన పొలిటీషియను, రేపొద్దున జగన్మోహన్ రెడ్డికి ఆయనకి విడదీయరాని బంధాలు చాలా విషయాల్లో కుమ్మక్కైనవి ఇవన్నీ ఉన్నాయి, కాదనలేం. కాకపోతే ఇప్పుడైతే విభేదించున్నారు, ఇప్పుడైతే లేదు. సరే, ఈ దీని అన్నిటి పర్యవసానం ఇప్పుడు అది కూడా బాబు గారే. సరే, చాలామంది పార్టీ నుంచి బయట వచ్చే వాళ్ళందరూ ఒపీనియన్స్ ఒకటిగానే ఉన్నాయి. అంటే ఏంటి, ఆ రోజున వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్న రోజులు తెలుగుదేశంలో ఉన్న వ్యక్తులనే కావచ్చు, కుటుంబ సభ్యులనే కావచ్చు, పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులనైనా సరే, ఆ జగన్మోహన్ Janasena అధ్యక్షులు Pawan Kalyan గారి కుటుంబం అయినా సరే, ఏదైనా సరే పర్సనల్ అటాక్స్ చేయాలి అనేది ఒక టార్గెట్ ఉంది వాళ్ళకి. ఆ టార్గెట్ ప్రకారం అందరూ నడుచుకున్నామనే చెప్తున్నారు ఈ రోజున అందరూ బయటపడి. సరే, ఎవరైతే దాని మూలాన ఇబ్బంది పడి జైలుకి వెళ్ళారో వీళ్ళందరూ కూడా ఇచ్చే ఒకటే స్టేట్మెంట్, సజ్జల గారి డైరెక్షన్లో మేము పనిచేసాము, అందుకోసం మాట్లాడాము అనేది వాళ్ళు చెప్తూనే ఉన్నారు. సరే, ఇవన్నీ కూడా ఎందుకు ఒక విధమైన ఒక ఆనందం పొందుతున్నాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబాల్లో మాట్లాడితే ఈయనకు ఒక సాటిస్ఫాక్షన్. ఆయన ఆయన కుటుంబంతో సవ్యంగా ఉండడు. సో దానికోసం అది ఎక్కడ దాని గురించి చర్చిస్తారా మాట్లాడతారా అని అనుకోవటం కోసం అవతల వాళ్ళ కుటుంబాల మీద మాట్లాడటం అంటే ఏ రకమైన ఆనందం పొందుతున్నాడో మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఆయన మెంటల్ స్టేటస్ ఏ రకంగా ఉంది. ఆఖరికి కుటుంబ సభ్యులను కూడా ట్రోల్ చేసుకోవటంలో వదలలేదు. అదే సాక్షి ఛానల్లో వేసుకున్నారు, అదే బోరుగడ్డ అనిల్తో తిట్టించారు, సాక్షి ఛానల్లోనే షర్మిల గారిని తిట్టించారు, విజయమ్మ గారు. అంటే ఏదైతే వాళ్ళ సొంత మీడియా అని చెప్పేసి వాళ్ళు పోరాడుతున్నారో, సాక్షిలో నాకు వాటా ఉందని షర్మిల గారు ఏదైతే అంటున్నారో అదే సాక్షి మీడియాలోనే ఆవిడ మాట్లాడిచ్చారు. ఆవిడ మీద ట్రోల్ చేయటమే కానీ మాట్లాడటమే కానీ ఇవన్నీ చేశారు. అంటే ఇక్కడ అవసరం కోసం వాడుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు. ఈ రోజున Vijayasai Reddy గారు అదే చెప్తున్నారు బయటపడి, నన్ను అవసరానికి ఉన్నంత వరకు ఆయన మనసులో స్థానం కల్పించాడు, నన్ను పక్కన వేరే వాళ్ళకి ఆయన మనసులో స్థానం ఇచ్చాక నన్ను పక్కన పెట్టారు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ రిలేషన్షిప్ తెగిపోయింది, రిలేషన్షిప్ తెగిపోయిన తర్వాత ఆయన పక్కకు వచ్చేసాడు, పక్కకు వచ్చిన తర్వాత ఇప్పుడు వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నాడు. ఆ రిలేషన్లో ఉండబట్టి ఎన్ని రోజులు ఉంటాడో చూద్దామనే ఇదిలో కూడా లేడు. ఎందుకంటే అది అదో పెద్ద స్ట్రాంగ్ కోటరీ అయిపోయింది ఇప్పుడు ఉన్న దానిలో. దానిలోకి తిప్పి మళ్ళీ ఎంటర్ అయ్యే ఇది లేదు, ఎంటర్ అవుతామేమో అనే ఒక ఓపికతో ఉన్నాడు చాలా సంవత్సరాలు. అది ఎంటర్ అయ్యే పరిస్థితిలో లేకపోబట్టి ఈ రోజున బయటపడి అన్ని విషయాలు బయట చెప్పటం కానివ్వండి, కాకినాడ పోర్టులో కానివ్వండి, నిజాలు బయట పెట్టడం కానివ్వండి, ఇంకా రేపు పొద్దున ఏవైనా కేసుల్లో వెళ్తే కూడా అన్ని చోట్ల కూడా నాకు తెలిసి అయితే ఒక్కొక్కటి బయట వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి.
కానీ ఇవన్నీ చెప్తుంటే కూడా దాన్ని వ్యతిరేకంగా అంటే అపోజిషన్ వాళ్ళే చెప్పిస్తున్నారు అని నెట్టేసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది అంటారా మేడం?
అపోజిషన్ వాళ్ళు చెప్పిస్తున్నారా అని అంటంలో ప్రూఫ్లు అవన్నీ ఉండాలి కదా. సో ఏముంది చెప్పిస్తున్నారా అని అంటే ఒక మీడియా ముందు ప్రెస్ మీట్ పెడితే రేపొద్దున కేసు పెట్టి అరెస్ట్ చేయరు కదా.
ఎవిడెన్స్ లేకుండా ఎవరు ఏమీ చేయలేరు. సో ఖచ్చితంగా ఎవిడెన్స్ అనేది ఉండాలి.
అంటే ఆరోపణలు చేయడం అనేది వైసీపీకి అలవాటైనదే. మనం వివేకానంద హత్య కేసు నుంచి కూడా చూస్తూ ఉన్నాము. వాళ్ళు చేసి ఎవరైతే బాబు గారి మీద కానివ్వండి, Pawan Kalyan గారి మీద కానివ్వండి తోసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు విజయసాయి రెడ్డిలో కూడా అదే పరిస్థితి మనం చూస్తూ ఉంటున్నాము. ఎందుకని వైసీపీ మారట్లేదు అసలు? ఇప్పుడు వైసీపీ
ఒక్కటి ఎగ్జాంపుల్ తీసుకుందాం ఇక్కడ మనం, కోడికత్తి. సో ఆ రోజున ఏమన్నారు? ఆ రోజున తెలుగుదేశం పార్టీ వ్యక్తులు చేయించారు, జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలనే ప్రయత్నం చేశారని చెప్పి చెప్పారు. సరే, ఆ సీను అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు, అన్ని రకాలు జరిగాయి. సరే, ఆయన ఆ కేసుకి ఎందుకు అటెండ్ అవ్వట్లేదు? ఇప్పుడు ఆ రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయించారు అని అన్నప్పుడు ఎందుకు ఆ కేసుకి అటెండ్ అయ్యి అది నిరూపించాల్సిన బాధ్యత ఉంది కదా. అక్కడికి వరకు వెళ్తే అది కేసు కరెక్ట్ కాదని కొట్టేస్తారు, రేపు పొద్దున అది మనం వేసిన బ్లేమ్ తప్పు అనేది నిరూపణ అవుతుంది, అందుకని నేను అటెండ్ అవ్వకూడదు. అక్కడ ఒక దళితుడు బలి అయిపోవాలి, సీను దళితుడు, అతను బలి అయిపోవాలి. అంటే ఎవరినైనా సరే వాళ్ళ అవసరంకు వాడేసుకుంటారు, వాళ్ళ ఇబ్బందులు పాలు చేస్తారు. ఆఖరికి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళైనా సూసైడ్ చేసుకోవాలి, లేకుంటే వాళ్ళని చంపేయటమైనా చేస్తారు. అంత నువ్వు ఏదైతే బ్లేమ్ చేస్తావో టీడీపీ మీద, ఆ బ్లేమ్ నువ్వు ఫేస్ చేయవేందుకు? కడ వరకు ఫేస్ చేయాలి కదా. నువ్వు ఒకటి నింద వేసావు, అది నిరూపించే వరకు ఎందుకు ఫైట్ చేయలేకపోతున్నావు? తప్పు కాబట్టి, నువ్వు తప్పుడు సమాచారం ఇస్తున్నావు కాబట్టి, తప్పు పనులు చేస్తున్నావు కాబట్టి నువ్వు నిరూపించలేకపోతున్నావు. అందుకని అక్కడ వరకు ఇప్పుడు అదే నేను అనేది, కోడికత్తి సీను విషయంలో చూసుకుంటే అదే జరుగుతుంది. అలా నిరూపించలేడు అక్కడ సరైన, అది తెలుగుదేశం పార్టీ చేయలేదు కాబట్టి నిరూపించలేడు కాబట్టి వెళ్ళట్లేదు అక్కడికి. సో రేపొద్దున కేసు ఫేక్ కేసు అని కొట్టేస్తారని చెప్పి అక్కడికి వెళ్ళట్లేదు. అంటే ఈ రకంగా చూస్తే మనము అన్ని నిరు అంటే నోటితో ఒక మాట మాట్లాడేసేయటం. సో దాని మూలాన నెక్స్ట్ అది ఏమవుతుంది అనే ఆలోచనకు వచ్చేటప్పటికి సైలెంట్ అయిపోవడం. అంటే వివేక గారి హత్య కూడా అదే కదా జరిగింది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కూడా ఎట్లా, అది కూడా ఆ రోజున గొడ్డల పోట్లు, కత్తులు చేతులు, కత్తులు గొడ్డళ్ళు అన్నీ బాబు గారి చేతిలో పెట్టేసి ఫోటోలు ఫ్లెక్సీలు అన్నీ వేసేసుకొని ఇన్ని రకాలు చేశారు నారాసుర రక్త చరిత్ర అని. కానీ నిరూపించలేకపోయారుగా ఇప్పటి వరకు. సరే, ఆ రోజున అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు అనేది తేలిపోయింది వెంటనే. కానీ ఎవరు చేశారనేది అయితే ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. కానీ ఎందుకు ఇప్పటి వరకు కూడా ఎందుకు సేవ్ చేస్తున్నావు? అనుమానితులందరూ కూడా ఎందుకు చచ్చిపోతున్నారు? అక్కడ ఆ కేసుకి ఎవరెవరైతే సాక్ష్యం చెప్పాల్సి వస్తుందో వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు చచ్చిపోతున్నారు. సో అవన్నీ ఎట్లా జరుగుతున్నాయి అంటే ఇక్కడ ఒక్కటే మనం ఆలోచించాలి, ఆయన ప్రీ ప్లాన్డ్గా ఓన్లీ ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు. సో అందుకోసం ఎవరినైనా అడ్డం పెట్టుకుంటున్నారు, ఏదైనా చేస్తున్నారు. సో ఆయనతో పని చేసిన వాళ్ళని ఏమంటే అవసరం వరకు వాడుకుంటున్నాడు ఇక్కడ. అంటే Vijayasai Reddy గారు కావచ్చు, షర్మిల గారే కావచ్చు, విజయమ్మ గారే కావచ్చు, ఇంకా వెళ్ళిపోయిన మినిస్టర్స్, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కావచ్చు, ఈ రోజున బూతులు మాట్లాడి బూతులు పంచాంగం మాట్లాడి జైల్లో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఆయన అవసరానికి వాడుకోవటం, ఈ రోజున వాళ్ళ బతుకులు జైలు పాలయ్యాయి. సో ఇవన్నీ కూడా ఏంటి, ఈ రోజున మళ్ళీ వాళ్ళని ఏమైనా చేయగలుగుతున్నాడా, బయట తీసుకురాగలుగుతున్నాడా, రేపు పొద్దున లేకుంటే వాళ్ళకి ఏమైనా భరోసాగా రోజు ఏమైనా మాట్లాడగలుగుతున్నాడా? ఆ రోజున అరెస్ట్ అయిన రోజు ఒక ఒక మాట మాట్లాడతాడు. సరే పోసాని అరెస్ట్ అయ్యాడు, ఎక్కడ వెళ్ళి జైలుకి ములాఖత్కి ఎందుకు వెళ్ళాలో, అందరికీ వెళ్ళారు కదా, అంటే ఒకళ్ళిద్దరికి అంటే ఒక నలుగురికి ఒకళ్ళకి వెళ్ళేటట్టున్నాడు ఆయన లిస్టులో అట్లా ఉంది. ఒక నలుగురు అరెస్ట్ అయితే ఒకళ్ళకి వెళ్తే సరిపోతుంది, మళ్ళీ ఇంకో నలుగురు ఎప్పుడు ఫుల్ అయితే అప్పటి వరకు వెయిటింగ్ అనమాట. అట్లా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఊరికి అట్లా కలిసామా వచ్చామా, దాని తర్వాత వాళ్ళ గురించి పట్టించుకోవటం లేదు. ఇంకా ఇవన్నీ కూడా చూస్తుంటే ఆయన ప్లానింగ్ ఏంటంటే అల్లర్లు, కక్షలు ఇవన్నీ చేస్తూ అది ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద నెట్టడానికి చీమ చిటుక్కంటే అది బాబు గారే అన్నట్టుంది. ఏది జరిగినా ఆయన ఇంట్లో చీమ వెళ్ళిందంటే కూడా అది బాబు గారు పంపించారేమో ఆ చీమని, అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇంకో వంద మంది సెక్యూరిటీని పెంచేటట్టు ఉన్నాడు. అంటే ఆ రకంగా ప్రతి దానికి బాబు గారు అనే మాట మాట్లాడటం మొదలుపెట్టాడు.
మరి నిందలు వేసి నిరూపించకపోవడమే వైసీపీ నైజాం అని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.